అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
శ్రావణ మాసం ముక్కార్తి మంగళవారం నాగర్ కర్నూలులో గత పూర్వీకుల కాలం నుంచి కూడా రైతులు, రైతు కూలీలు ఇక్కడ వ్యవసాయ కుటుంబాలు మెండుగా ఉంటాయి. ఈ ప్రాంగణంలో ఈదమ్మ పోచమ్మ ఉత్సవాలు ప్రతి ఏటా ఘనంగా నిర్వహించుకోవడం మా అందరికీ ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ పాడి పంటలు, అష్టైశ్వర్యాలు అన్ని కుల మతాలకు అతీతంగా ఇక్కడ వేడుకలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం. అందులో భాగంగానే ఈరోజు 27 శ్రావణ మాసం ఈరోజు నిర్ణయం తీసుకొని ఈ ప్రోగ్రాం ఘనంగా నిర్వహించడానికి మాకు సహకరించడానికి వచ్చిన రైతులు, బోనాల భక్తులు అందరికీ పేరు పేరున మన నాగర్ కర్నూలు ఈదమ్మ పోచమ్మ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఎంతో ఇంకా 8:30 గంటల వరకు కూడా కొనసాగుతుంది. జబర్దస్త్ టీం, అదేవిధంగా మన డీజే జయప్రకాష్ వారి ఆర్కెస్ట్రా బృందంతో ముందుకు కొనసాగుతుంది. పోతురాజుల నృత్యాలు, అదేవిధంగా భక్తుల కోలాహలాలతోటి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ముందుకు తీసుకుపోతున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా దాతలు మాకు ఎంతో మంది ఈ పుర ప్రముఖులు నాగర్ కర్నూలు ఆర్థిక సహాయాలతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. పర్టికులర్గా ఈ ఆలయ కమిటీకి సుభాష్ యూత్, అదేవిధంగా ఈ ఏరియా రైతులు, రైతు కూలీలు, ప్రతి ఒక్కరి వ్యాపారస్తులు అందరి సహకారాలతోటి ఈ వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.